అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. పాకిస్తాన్లో భారీ పేలుడు సంభవించింది. క్వెట్టా నగరం జర్ఘు ప్రావిన్స్లో ఆర్మీ బెటాలియన్ ముందు అతిపెద్ద దాడి జరిగింది. అతిపెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు బెంబేలెత్తిపోయారు. మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు 10 మంది స్పాట్లోనే చనిపోయారు. 30 మందికి పైగా తీవ్రంగా గాయాల పాలయ్యారు. వాళ్ళందరినీ కూడా హుటాహుటిన ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో, ఎప్పుడైతే ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిందో వెంటనే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో 10 మంది చనిపోయారు, 30 మందికి పైగా తీవ్రంగా గాయాల పాలయ్యారు. వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్కి క్షతగాత్రులందరినీ కూడా తరలిస్తున్నారు. ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ క్వెట్టా నగరంలో జరిగినటువంటి ఈ బాంబ్ బ్లాస్ట్ అసలు ఆ ప్రాంతంలో గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఆర్మీ బెటాలియన్ ఆఫీస్ ముందే చాలా దారుణమైనటువంటి బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అయితే దీన్ని ఆత్మాహుతి దాడిగా చెప్తా ఉన్నారు. అంటే ఒక మనిషి అక్కడికి నేరుగా వచ్చి కొద్దిగా స్థానికులు అంతా కొంచెం హల్చల్ చేస్తున్నటువంటి సమయంలో, కొంత యాక్టివ్గా ఉన్నటువంటి సమయంలో, అంటే కొంచెం రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో ఈ బాంబులు ఒంటికి కట్టుకొని వచ్చి ఒక్కసారిగా పేల్చుకున్నాడు. ఇది ఆత్మాహుతి దాడి అని చెప్పి సమాచారం వస్తుంది. సో ప్రస్తుతం అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రాథమికంగా అనుమానం ఇది ఆత్మాహుతి దాడే. ఒక్కసారిగా ఆ ప్రాంతం మొత్తం కూడా షాక్ గురైపోయారు. ఎక్కడికక్కడ అందరూ కూడా భయపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. ఇప్పటికే 30 మంది ఆసుపత్రుల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. 10 మంది ఏమో చనిపోయారు. ఇంకా 30 మంది ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. అక్కడ భద్రతా బలగాలన్నీ కూడా ఎక్కడైతే పేలుడు సంభవించిందో దాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. వెంటనే అక్కడ దర్యాప్తు కూడా ప్రారంభించిన పరిస్థితి ఉంది. ఇంకా ఆ స్థానిక ఆసుపత్రుల్లో వైద్యులు కావచ్చు, తర్వాత నర్సులు కావచ్చు, ఈ పారామెడికల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విధులకు హాజరు కావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. అక్కడ ఆరోగ్య మంత్రి కూడా రియాక్ట్ అయ్యారు. వెంటనే ఎవరు కూడా మీరు విధులు నిర్వహించే వాళ్ళు, డాక్టర్లు ఎవరు కూడా మీరు ఇళ్లలో ఉండొద్దు, ఏదైనా పనులుంటే మానుకోండి, వెంటనే అత్యవసర పరిస్థితి అక్కడ ప్రకటించిన పరిస్థితి ఉంది. మీరందరూ కూడా 100కి 100% ఆసుపత్రుల్లో అందరూ కూడా 2-3 రోజుల పాటు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపించింది. నిజంగా మీరు విజువల్స్లో కూడా చూస్తుంటే ఆ ఫోటోలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎంత దారుణమైనటువంటి బ్లాస్ట్ జరిగిందంటే ఆ బ్లాస్టింగ్ ధాటికి చుట్టుపక్కల ఏవైతే ఇళ్ళుంటాయో ఆ ఇళ్ళు అన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి ఉందండి. ఒక్కసారి అక్కడ ఇంటి దగ్గర ఉన్నటువంటి వాహనాలు కూడా కార్లు, బైకులు తునాతునకలైపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా దారుణమైన సిచ్యువేషన్. రక్తమోడుతున్నటువంటి దేహాలే కనిపించినాయి. పూర్తిగా కొంతమందిని ఆసుపత్రికి తీసుకెళ్తుంటే తీసుకెళ్లే వాళ్ళే భయపడిపోయే పరిస్థితి. ఎక్కడికక్కడ కట్టయిపోయి ఒళ్ళంతా రక్తమే కనిపిస్తోంది. అలాంటి ఒక దారుణమైనటువంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్ క్వెట్టా నగరంలో కనిపించింది. అక్కడ ఆర్మీ బెటాలియన్ ఆఫీసు ముందు జరిగినటువంటి ఈ బ్లాస్ట్కి సంబంధించి కారణం ఏంటి, ఇది దీని వెనకాల ఎవరున్నారు, ఏదైతే బలూచిస్తాన్కి సంబంధించిన ఏదైతే పోరాటం జరుగుతుందో వాళ్ళు ఏమైనా ఉన్నారా, ఈ ఆత్మాహుతి దాడికి ఎవరు కారణం, ఎవరు ఇటువైపు వచ్చారు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ఉన్నారు. దర్యాప్తు జరుగుతుంది. ప్రాథమికంగా ఆత్మాహుతి దాడిగా నిర్ధారించారు. అయితే దీని వెనకాల ఉన్న మోటివ్ని అతి త్వరలోనే కనుక్కుంటామని చెప్పి అక్కడి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్లో ఈ మధ్యకాలంలో ఈ బ్లాస్టింగ్లు అనేవి నిత్యకృత్యం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్లో హింస ఎక్కువగా పెరిగిపోతుంది. ఈ ఉగ్రవాద దాడులు అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. పాకిస్తానీలందరూ కూడా భయం గుప్పిట్లో కాలం గడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ దేశంలో మనకి బతుకు లేదు, ఈ దేశంలో మనం బతకలేము, మనం సేఫ్గా ఉండటానికి అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. ఇళ్ళు పూర్తిగా పైకప్పులు లేచిపోయేంతగా ఇక్కడ పెట్టినటువంటి పాతదేశ వాహనాలు కూడా తునాతునకలు అయిపోయినాయి. అంటే అసలు ఇక భవిష్యత్ అనేది ఉందా? మొత్తం ఈ విధంగా దాడులు చేసుకోవటం, చంపుకోవటం ఇదేనా? అక్కడ ప్రభుత్వాల మీద తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తమవుతుంది. అక్కడ ప్రభుత్వం మీద, పాలకుల మీద, అధికార యంత్రాంగం మీద స్థానికులు విరుచుకుపడుతూ ఉన్నారు. అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా తమ వ్యతిరేకతను చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి బ్లాస్టింగ్లు జరిగి మేము అమాయక ప్రజలు, మేమెందుకు ప్రాణాలు పోగొట్టుకోవాలి మీలాంటి చర్యల వల్ల, మీలాంటి చేతగాని దద్దమ్మల వల్ల అని చెప్పి అక్కడ స్థానికులే ప్రభుత్వం మీద తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది. ఎంతటి భయానకమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి చూడండి. ఎక్కడికక్కడ తునాతునకలైపోయిన పరిస్థితి. 30 మంది ఆసుపత్రిలో ఉన్నారు, 10 మంది ఆల్రెడీ స్పాట్లోనే డెడ్ అయిపోయారంటే సిచ్యువేషన్ ఒక్కసారి అర్థమవుతుంది. సో నిజంగా పాకిస్తాన్లో ఒకవైపు ఆకలి కేకలు కనిపిస్తున్నాయి, దీనికి తోడు అక్కడ సరిగ్గా పాలన చేతగాక పాలకులు గాడిని పెట్టాల్సిన వాళ్ళు పూర్తిగా గాలి కుదిలేసి పక్క దేశాల మీద, మనలాంటి భారత్ లాంటి దేశాల మీద అక్కసు వెళ్ళగక్కుతూ పూర్తిగా ఉగ్రవాదుల్ని పెంచి పోషించి హింసనే ప్రేరేపిస్తా ఉన్నారు. ఇప్పుడు అమెరికా ద్వారా అప్పు తెచ్చుకుంటా ఉన్నారు. ఆ అప్పుని ఏం చేస్తా ఉన్నారు? ప్రజల కోసం ఖర్చు పెట్టలా. పాకిస్తాన్లో బతుకుతున్నటువంటి వాళ్ళ సొంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరండి. వీళ్ళంతా కూడా మళ్ళీ బాంబులు ఏ విధంగా కొనాలా, ఆయుధాలు ఏ విధంగా తయారు చేయాలా, ఎక్కడెక్కడ ఆయుధ సామాగ్రి ఉందో వాటిని కొనుక్కోవాలా, దీని మీద దృష్టి తప్ప ఆ దేశాన్ని బాగు చేసుకుందాం, డెవలప్ చేసుకుందాం, ప్రజలు మంచి చెడు చూద్దాం, ఇది ఏమీ లేదని చెప్పి అక్కడ స్థానికులు భావిస్తున్నారు, అక్కడ ప్రజలు భావిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళకి మళ్ళీ ఒకసారి అతిపెద్ద సంక్షోభం. మన బంగ్లాదేశ్లో మొన్న ఏం జరిగిందో చూసాం, శ్రీలంకలో ఏం జరిగిందో చూసాం, మొన్నటికి మొన్న నేపాల్లో ఏం జరిగిందో చూసాం. అక్కడి పాలకుల మీద తిరగబడే రోజు రాబోతోంది, అది కూడా అతి త్వరలోనే ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో డెఫినెట్గా ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది చాలా ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసింది. దాదాపు స్పాట్లోనే 10 మంది చనిపోయారంటే పరిస్థితి అర్థమవుతోంది.